నారా భువనేశ్వరి గారిని floor of the house of అసెంబ్లీలో ఇన్సల్ట్ అండ్ హ్యూమిలియేట్ చేశారు. అప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారు స్పందించలేదు దానికి. ఇప్పుడు ఒక చిన్న మాట అండి, మన కుటుంబంలో జరిగిన ఒక విషయానికి అందరం సమూహంగా వచ్చి స్పందిస్తాం. అందుట్లో ఇలాంటి పెద్ద ఫ్యామిలీస్లో ఏమవుతాయి అంటే they need to be vocal.
అవును.
ఇప్పుడు ఫ్యామిలీలో కొంతమంది లైమ్ లైట్లో ఉంటారు, కొంతమంది లైమ్ లైట్లో ఉండరు. లైమ్ లైట్లో లేని వారి గురించి ఎవరు ఆలోచించరు. లైమ్ లైట్లో ఉన్న అగ్ర హీరోల్లో ఒకరైన జూనియర్ ఎన్టీఆర్ స్పందించకపోవడం కొ- ఖచ్చితంగా దానికి ఒక సంచలనం వచ్చింది. అండ్ ఆయన ఇచ్చిన రెస్పాన్స్ కూడా ఎలా ఉందంటే అప్పుడు చాలా జెనరిక్ గా ఉమెన్ అనే వాళ్ళని ఎవరు అనకూడదు. It's a very very generic statement. After many days that issue has happened. దానివల్ల ఖచ్చితంగా జనాలకి ఒక రకమైన నిరుత్సాహం వచ్చిందండి. అప్పటికే జనాలకు ఒక కాంక్రీట్ ఒపీనియన్ ఫామ్ అయింది, he is not in favour of T D P అని అనుకున్నారేమో. That might be the thing. But ఆ స్కోప్ కూడా రాని కూడా Lokesh has pulled up the entire thing. And మనం ఇంకో రకంగా కూడా ఆలోచించాలి, when Lokesh has become the stalwart in political campaign or in the arena, and second political వాళ్ళకి చరిష్మాటిక్ ఫిగర్ కావాలనుకుంటే Pawan Kalyan is a top hero than anyone in industry now.
Yes.
Pawan Kalyan, he himself is with the N D A, ఈ కూటమిలో ఉన్నారు, and they are supporting T D P, and they have even announced ten years దాకా chandrababu naidu గారి సీఎం కింద ఉండాలి అని.
అవును.
So who is more bigger hero than Pawan Kalyan today in industry?
Hmm.
So T D P has the glam if they want. And most importantly, Nandamuri Balakrishna garu, he's been a humanitarian, and uh, we should even congratulate him for getting the Padma Bhushan today.
Padma.
And uh, most importantly, హిందూపురంలో ఆయనకున్న craze and he development, and he is the only legal heir of Nandamuri Taraka Rama Rao garu.
ఆయన చేసిన development.
ఆయన కొడుకు అగ్ర హీరో ఎవరంటే బాలకృష్ణ గారు అనే పేరు వస్తుంది. అండ్ బాలకృష్ణ గారిని మీ తర్వాత ఎవరండి మీ లీగల్ హెయిర్ అంటే మా అబ్బాయి మోక్షజ్ఞ ఆయన ఒక ఇంటర్వ్యూలో కూడా అనౌన్స్ చేస్తారు. They haven't considered ఆ ఎక్కడా కూడా he has announced his legal heir only as Mokshagna. So family పరంగా హీరో ఎవరంటే నందమూరి వంశానికి బాలకృష్ణ గారు అంటారు, తర్వాత వాళ్ళ అబ్బాయి లాంచ్ అవుతున్నారని చెప్తున్నారు.